పాములకు సంబంధించిన వివిధ రకాల వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో viral అవుతూనే ఉంటాయి. ప్రపంచంలోని అత్యంత విషపూరితమైన పాముల్లో కింగ్ కోబ్రా ఒకటి అని చెబుతూ ఉంటారు. అది ఎవరినైనా కరిస్తే క్షణాల్లో ప్రాణాలు పోతాయి. అందుకే కింగ్ కోబ్రాను తలుచుకుంటేనే ఓ పక్క వణికిపోతారు జనం. ప్రస్తుతం కింగ్ కోబ్రాకు సంబంధించిన ఓ అద్భుతమైన వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది. ఆ వీడియోలో పాము చేసిన పనికి నెటిజన్స్ షాక్ అవుతున్నారు. ఈ వీడియోలో ఎరను మింగిన తర్వాత కింగ్ కోబ్రా వింతగా ప్రవర్తిస్తుంది. సాధారణంగా పాములు కప్పలు వంటి జీవులను మింగిన తర్వాత ఎక్కువసేపు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. కానీ ఈ వీడియోలోని దృశ్యం వేరేలా ఉంది. ఈ వీడియోలో కింగ్ కోబ్రా తన తలను నిటారుగా ఉంచి నిలబడి తన దవడను వింతగా కదిలించడం మీరు చూడొచ్చు. ఈ పాము ఇలా ఎందుకు చేస్తుందో వీడియో చూస్తున్న వారికి కూడా అర్థం కాలేదు. అయితే ఈ కింగ్ కోబ్రా తన ఎరను మింగిందని, ఆ తర్వాత దానిని జీర్ణం చేసుకోవడానికి తన దవడను అలా కదిలిస్తుందని చెప్తూ ఉన్నారు. కొన్ని సెకండ్ల పాటు ఈ వింత చర్య చేసిన తర్వాత పాము శాంతిస్తుంది. ఈ షాకింగ్ వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో షేర్ చేశారు. కేవలం పది సెకండ్ల నిడివి గల ఈ వీడియోను ఇప్పటి వరకు వేలాది మంది వీక్షించారు. వందలాది మంది ఈ వీడియోను లైక్ చేశారు. ఫన్నీ కమెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు.